తమిళనాడులో అంటే బ్రాహ్మణత్వం ఒక ఫిలాసఫికల్గా ఇది తప్పు భావంలో ఉన్నాం, ఒక తప్పుడు బానిస బతుకు బతుకుతున్నామని ఒక రెవల్యూషన్ తెచ్చి రెండు ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి మన తెలంగాణ అటు కాకుంటే ఇటు కాకుంటున్న సమస్యలో మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఒక రాజ్యాంగమే మనకు భగవద్గీత, ఖురాను, తర్వాత దమ్మ. కాబట్టి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి అహింసాయుతంగా, న్యాయపరంగా, సంఘటితంగా ఏదైతే మనం అందరం సంఘటన పరుచుకొని మనము ఏదైతే మనం సంఘ మనం ఎదిరించి మనం పోరాడతామో అది మనకు శాశ్వతంగా మనకి నిలుస్తుంది. కాబట్టి ఇది మన గురించి కాదు ఇది చేసుకునేది ఉద్యమం, భావి తరాల వారికి చేసుకునేది, మన బిడ్డలకు చేసుకునేది, మన సమాజానికి చేసుకునేది. కానీ మనల్ని ద్రోహులుగా వాళ్ళని చిత్రీకరిస్తారు. మన ఫోటోను కూడా వాళ్ళు వాళ్ళు మన ఫోటోను కూడా నువ్వేం చేసినావురా నాయన, మీరున్నప్పుడు కొట్లాడితే మాకు అలా ఫలాలు వస్తుంది కదా, మీ యొక్క బానిస బతుకు మాకిచ్చిపోయినావే అంటారు. కానీ మీ యొక్క స్వాతంత్రత, సమానత్వము, సౌభ్రాతృత్వము, మానవత్వాన్ని కనీసం నువ్వు ఫాలో కాలేదు. నువ్వు కూడా తాగుడుకు బానిస అయినావు, నన్ను తాగుడుకు బానిస చేసినావు, నాకు సమాజానికి అధోగతి చేసినామని మన భావి తరాల వారు మనల్ని మనల్ని అంటే తప్పు పట్టకుండా మనమందరం అందరం సస్యవల్లమే, ఎవ్వడు బతుకుండడు. మూర్ఖులు వీళ్ళు సంపాదించుకుంటే కోట్ల కొద్దీ, వాడు తెచ్చినా అదే నిప్పు పెడతాడు, వాడు తెచ్చినా అంతే ఆరు ఆరు అడుగుల బొంద, మనం తెచ్చినా కూడా అంతే, దానికి తక్కువేం లేదు. కానీ చరిత్ర సృష్టించినోడే చరిత్రకారుడు అవుతాడు. చరిత్రకారుడు ఒక్క మన బాబాసాహెబ్ అంబేద్కర్కు పడ్డన్ని ఈ విపరీతమైన సమాజానికి అంత అంటరానితనము అంత మనం పడలేదు. పడకపోయినా మనకు ఆ కమిట్మెంట్ లేదు. ఎందుకు? ఎందుకంటే మనం రాజ్యాంగం చిన్నప్పుడు చదువుకోలే, బాబాసాహెబ్ని చదువుకోలే, పూలేని చదువుకోలే, బుద్ధుని చదువుకోలేదు. కాబట్టి వాళ్ళ ఒక తప్పుడు విద్యా విధానాన్ని చెప్పి, తప్పుడు ఒక ఫిలాసఫీని మనకు బుర్రలో చెప్పించి మనల్ని ఈ రకంగా ఈ సమాజంలో చైతన్యం కాకుండా చేసినారు. కాబట్టి మనకు సమగ్రమైన ఫిలాసఫీతోని మనం ప్రాక్టికల్గా, సిద్ధాంతపరంగా, ప్రాక్టికల్ పరంగా ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ ముందుకు ముందు ముందుకు వెళ్ళాలని మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
సారు ఈ ఆవిర్భావ సదస్సుకు మనల్ని ఆశీర్వదించడానికి రావటమే కాకుండా మన.